హాయ్ అండి, welcome to NR collections. మన ఎన్ఆర్ కలెక్షన్లో ఈరోజు యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేస్తున్నాము.
NR collection start చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే ప్రతి కస్టమర్కి మన కలెక్షన్ నుండి the best quality and reasonable ప్రైస్లో అందరికీ అవైలబుల్గా ఉండేటట్టు అండ్ ఈ శారీస్ బిజినెస్ స్టార్ట్ చేసినాం.
ఆమని, ఈరోజు మన దగ్గర ఏమేం కలెక్షన్ ఉన్నాయి అనేది చూపిద్దాంరా ఒకసారి. ఇక్కడ అంత వచ్చేసి పట్టు సెక్షన్,
ఇదంతా బ్రైడల్ అండ్ పట్టు సెక్షన్, ప్యూర్ పట్టు అండ్ సెమీ గద్వాల్ అన్నీ ఉన్నాయి. ఇదంతా పట్టు సెక్షన్. ఇక్కడ నుంచి ఆ కార్నర్ వరకు మొత్తం పట్టు సెక్షన్ మన దగ్గర.
పట్టు సెక్షన్ ఇదంతా. మన దగ్గర వచ్చేసి 2000 నుంచి దాదాపుగా 30,000 ప్లస్ వరకే అవైలబుల్గా ఉంటాయి. ధర్మవరం, కంచి, గద్వాలు, సెమీ పట్టు, మంగళగిరి పట్టు, అన్ని రకాల పట్టుస్ అవైలబుల్గా ఉన్నాయి.
మంగళగిరి పట్టు.
ఈ మోడల్స్ అన్ని అవైలబుల్గా ఉంటాయి. ఇక్కడ వచ్చేసి పేస్టల్ కలర్స్లో ఇవన్నీ 1500 నుంచి ఉంటాయి. మళ్ళీ మౌ ఫ్యాన్సీ కూడా, మౌ ఫ్యాన్సీ అయితే 900, 800 నుంచి అవైలబుల్ ఉన్నాయి. ఇది పేస్టల్స్లో అయితే 1500, దాదాపుగా బయట అయితే 2500, 2300 అట్లా ఉంటాయి. కాకపోతే మన దగ్గర 1500 నుంచి స్టార్టింగ్ ఉన్నాయి ఈ పేస్టల్స్లో.
మన దగ్గర ఎక్కువ సేల్ అనేవి కూడా ఇవే పేస్టల్స్, తక్కువ ప్రైస్ లో మంచి పట్టు శారీలు.
సేల్ అయ్యేది కూడా ఇవే ఎక్కువ బాగుంది. దాదాపుగా ఇవి రోజు దాదాపు ఒక 50 to 60 saris వెళ్ళిపోతున్నాయి ఇవి దాదాపు స్టోర్ నుంచి.
ఇక్కడ గద్వాల్ సెక్షన్ కూడా ఉంది. గద్వాల్ శారీస్ అయితే 1300 నుంచి కూడా ఉన్నాయి కదా అక్క.
అవి ఇక్కడ అంటారా
అసలు మంచి 1350 ఇది అసలు ఎంత బాగుంది.
1300, 1350 అని ఆఫర్లో 1250 ఇవి
ఇట్లా ఇప్పుడు నవరాత్రులు కాబట్టి అమ్మవారికి అట్లా బాగుంటది అక్క, అసలు చాలా బాగుంది.
బాగుంటాయి. ఇక్కడ వచ్చేసి అంత ఫ్యాన్సీ సెక్షన్, వర్క్ ఇవన్నీ వర్క్ కూడా చూపిస్తాము.
ఇంత ఇంత ఫ్యాన్సీ, ఇంత హెవీ ఫ్యాన్సీ కూడా 2000 రూపీస్ నుండే ఉన్నాయి అక్క.
ఫ్యాన్సీ ఉన్నాయి,
చాలా బాగుంది. నిన్ననే వచ్చింది స్టాక్ అయితే.
డిజైనర్
3000లోనే మనకి స్టిచ్డ్ బ్లౌజ్ అండ్ మొత్తం డిజైన్, మొత్తం మగ్గం వర్క్ డిజైన్ వచ్చి saree కూడా అదిరిపోయింది అసలు.
3000 ప్లస్ ఉంటుంది. బ్యాటరీ అంటే
ఇంత తక్కువ ప్రైస్కి ఇంత క్వాలిటీ అండ్ saree అసలు సూపర్. ఇట్లా saree కి కూడా మనం బయట వేయించుకోవాల్సిన అవసరం లేదు. ఇవి కూడా వచ్చేసినాయి. బ్లౌజ్ చూడండి ఒకసారి, బోట్ నెక్ అని వచ్చింది, చాలా బాగుంది డిజైనర్ బ్లౌజ్.
ఇది వచ్చేసి వర్క్. ఈ saree కూడా ఒకసారి చూడండి. ఇక్కడంతా ఫ్యాన్సీ వర్క్ శారీస్ ఇవన్నీ.
ఇది వచ్చేసి బనారస్ సెక్షన్, ప్యూర్ బనారస్ శారీస్ ఇవన్నీ.
బనారస్ శారీస్ ఇవన్నీ. కాస్ట్ వచ్చేసి ఇవి 1800 ప్లస్ ఇవి.
ఎంత లుక్ ఉన్నది బనారస్. ఈ బనారస్ saree చూడండి ఎంత రిచ్ లుక్ కనిపిస్తుందో. అయినప్పటికీ ఈ saree ప్రైస్ వచ్చేసి మనకి 2000 ప్లస్ ఉంది కదా అక్క, 2000 ప్లస్ ఉంది.
2000 ప్లస్.
చాలా బాగున్నాయి అండ్ కలర్ కాంబినేషన్ కూడా చాలా రేర్ ఇలాంటివి అసలు.
ఇక్కడ వచ్చేసి పైథాన్ సెక్షన్ ఇదంతా. దీని ప్రైస్ వచ్చేసి 2000 ప్లస్ ఇవి. బాగుంది శారీస్లో కూడా క్రష్ వచ్చి అంటే చిన్న చిన్న చెమ్కీస్ వచ్చి ఉన్నాయి చూడండి. దీని ప్రైస్ వచ్చేసి 1800 ప్లస్ ఇవి.
కలర్స్
కలర్స్ అవైలబుల్ ఉన్నాయి, యాష్ ఇవన్నీ ఉన్నాయి.
ఇవన్నీ రెడ్డా బాగుంటాయి, బాగుంది, చాలా బాగుంటుంది అక్క.
అంతే వస్తుంది.
క్లాత్ వైజ్ కూడా మనకు చాలా కంఫర్ట్ ఇస్తుంది. ఈ ఫ్యాన్సీ saree మీద ఇట్లా చిన్న మిర్రర్ వర్క్ వచ్చింది అండ్ మిర్రర్ పక్కన థ్రెడ్ వర్క్ కూడా వచ్చింది చూడండి. ఇక్కడ వచ్చేసి బార్డర్ థ్రెడ్ వర్క్ లో వచ్చింది.
చిన్న చిన్న మిర్రర్స్ వచ్చి కూడా బాగుంది.
ఇంత ఈ saree ప్రైస్ వచ్చేసి కేవలం 2600 రూపీస్. ఆఫర్ తీసేయగా
తీసేయంగా 2300 ప్లస్ వస్తుంది ఇది.
ఈ ఫ్యాన్సీ ఐటమ్ కూడా నిన్ననే వచ్చింది, ఆల్రెడీ స్టాక్ అయిపోయింది, తీసుకొచ్చినాం.
బాగుంది వైట్ కలర్. రెడ్ కలర్ అమ్మవారికి ఇప్పుడు నవరాత్రులు కదా,
అవును, చాలా ఎల్లో అండ్ ఇది
9 డేస్కి సరిపడే నవరాత్రులు కాబట్టి 9 డేస్ సరిపడే అది తీసుకొనుకోవచ్చు.
saree చాలా బాగుంది, లైట్ వెయిట్ సూపర్.
అండ్ ఇది పైతాని మోడల్, ఇది పైతాని టైప్లో కూడా ఉంది.
ఇది రెడ్ కలర్ ఎప్పటికీ యూజ్ అయ్యే saree అక్క, అమ్మవారికి పూజలకి
ఇక్కడ వచ్చేసి ఇది బనారస్లో, ఇది కూడా బనారస్ saree వచ్చేసి లావెండర్. దీని ప్రైస్
నవ్వాలి కావచ్చు.
వచ్చేసి 4000 ప్లస్, 4100 ఇది. ఈ saree వచ్చేసి
ఫ్యాబ్రిక్ ఎంత సాఫ్ట్.
ముంగా సిల్క్ రా, ఇది ముంగా సిల్క్ ఫ్యాబ్రిక్.
ఈ శారీస్ ఇక్కడ కట్ వర్క్ వచ్చేసింది, చాలా బాగుంది అసలు, చాలా చాలా బాగుంది saree.
ఇది ఏమంటారు వీటిని?
ఇది మేడం, ఇది ఆర్గంజా క్లాత్.
ఆర్గాన్. ఇది ఒక saree ఫ్యాన్సీలో, ఇది ఒక ఐటమ్.
ఇది బనారస్ లో ఇంకొక టైప్ saree, బాగుంది ఇది కూడా. అన్ని శారీస్ బాగున్నాయి అసలు, ఇది బాగుంది ఇది బాగాలేదు అనడానికి ఏం లేదు అక్క.
మన సెలక్షన్ తేవడం అట్లా. ఈ ప్రైస్ ఎంత అనుకుంటున్నారు? జస్ట్ ఇది 1500 రూపీస్ ఈ saree. ఈ శారీస్ అయితే 1500 ప్లస్ అంతే ఈ శారీస్.
ఇవన్నీ కోటా sarees ఇవన్నీ.
కోటా saree.
కోటాలో చాలా వెరైటీస్ ఉన్నాయి. 800 నుంచి 3000 ప్లస్, 4000 ప్లస్ వరకు ఉన్నాయి మన దగ్గర. కోటాలో కూడా అవైలబుల్గా.
వావ్,
ఎంత బాగుంది లైట్ వెయిట్లో. దీని ప్రైస్ వచ్చేసి 1000 ప్లస్. ఇది 1100 1000 అంతే ఈ saree వచ్చేసి దీని price. Light weight daily use కూడా బాగుంటుంది ఇది.
క్లాత్ కూడా మెత్తగా ఉంది.
ఇది వచ్చేసి ఇగో టస్సర్ శారీలో ఇది 1600 ప్లస్ ఉంటుంది ఈ saree. దీని బ్లౌజ్ వచ్చేసి ఇట్లా కాంట్రాస్ట్ వచ్చింది, పింక్ వచ్చింది, ఎల్లో పింక్ వచ్చింది, పీచ్ కలర్ వచ్చింది.
ఇవి వచ్చేసి ప్లెయిన్ టిష్యూ శారీస్, చాలా తక్కువ ప్రైస్, 1000 ప్లస్, 1000 ప్లస్.
అంటే 900.
900 వస్తుంది. అండ్ దీనికి మనం బయట లేస్ తో కూడా పేరప్ చేసుకోవచ్చు, ఇంకా మంచి లుక్ కనిపిస్తుంది దీనికి లేస్ తో పేరప్ చేస్తే.
900 ఆఫ్ తీసుకోవాలి.
ఇది కూడా బాగుంది అక్క, షైన్ షైన్ ఇస్తుంది.
నువ్వు కూడా చూడు ఎంత బాగుంది. ఇది వచ్చేసి అంతే 1000 ప్లస్. ఇది కూడా అంతేరా, 1100 ప్లస్ అంతే.
1000 ప్లస్ బాగుంది. కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది, చాలా మంచిది. ప్లెయిన్ శారీకి కాంట్రాస్ట్ బ్లౌజ్ సూపర్. ఇదంతా కాటన్ సెక్షన్. అండ్ ఇక్కడ నుంచి అటు కలంకారీ కూడా ఉంది. ఇదంతా 1000 ప్లస్ ప్రైస్ కూడా చాలా రీజనబుల్ అండ్ బాగున్నాయి.
కలంకారీ కాటన్లో కూడా ఉన్నాయి. 2800, 300, 3000.
మేము అక్క నేను కట్టుకునేవి కూడా కలంకారీ ప్రింట్ శారీసే.
మేము కట్టుకున్న sarees కూడా అవే.
ఇది వచ్చేసి డైలీ వేర్ శారీస్ ఇవన్నీ.
ఇవంతా సెక్షన్ అంతా డైలీ వేర్ శారీస్ ఇవన్నీ.
వీటి ప్రైస్ మనకి
900, 900 వస్తుంది.
900 వస్తుంది.
880, 900 అట్లా వస్తుంది. ఇవన్నీ అవి సెక్షన్, ఇదంతా ఫ్యాన్సీ ఇవన్నీ. ఇక్కడ డిజైనర్లో కూడా ఉన్నాయి, ఫ్యాన్సీలో కూడా డిజైనర్లో ఉన్నాయి.
ఇవి వచ్చేసి చెక్స్ మోడల్. ఇవి వచ్చేసి చెక్స్ మోడల్ డిజైన్ శారీస్ చాలా బాగున్నాయండి. వీటి ప్రైస్ వచ్చేసి 1100 ప్లస్.
ఇది కూడా రా 1000 అనుకుంటా, 1000 రా, ఇది 1000 వస్తుంది.
అండ్ వీటి ప్రైస్ వచ్చేసి 1000 ప్లస్.
ఇదైతే ఇది 700 ప్లస్ ఈ saree అయితే.
నేను కొడతానే పోడే.
ఇవన్నీ ఫ్యాన్సీ saree. ఇవి వచ్చేసి అంత డ్రెస్సుల సెక్షన్. ఇందులో 500 ప్లస్ నుంచి అవైలబుల్గా ఉన్నాయి.
సింగిల్ టాప్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి.
3 piece kurtas, 2 piece kurtas.
College పిల్లలకైనా జాబ్ చేసే వాళ్ళకైనా అందరికీ కరెక్ట్ సెట్. మేము అక్క నేను వేసుకున్న ప్రతి అవుట్ఫిట్ కూడా ఇందులో తీసుకొస్తుంది.
ప్రతి అవుట్ఫిట్ NR collection నుంచి.
ఇది ఉంది ఇట్లా అన్నిటికీ మగ్గం వర్క్ వచ్చేసి
ఫ్యాన్సీలో ఉన్నాయి, డైలీ వేర్ ఉన్నాయి, కాటన్లో కూడా ఉన్నాయి డైలీ వేర్లో. ఇవన్నీ dresses
ఇంతమందికి మేము అన్ని dresses అనేవి కుర్తీస్ అయితే మన దగ్గర చాలా సేల్ అవుతున్నాయి.
ఇవి వచ్చేసి అన్ని dresses.
అండ్ ఇది 2 డేస్ ఒకసారి స్టాక్ వస్తూనే ఉంది. డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ కుర్తీస్. అసలు ఈ దేనికి అదే స్పెషల్, ఇది స్పెషల్ అది స్పెషల్ అని చెప్పడానికి ఏం లేదు అసలు నాకైతే.
అవును, అన్నీ బాగున్నాయి కాబట్టి అంత కలెక్షన్ అంత వెళ్ళిపోతుంది డైలీ డైలీ
ఇలా అంతా వేసుకోవచ్చు సార్ సెటప్
కదా.
ఇవి వచ్చేసి అన్ని డైలీ వేర్ sarees. దాదాపు
200 ప్లస్.
270, 250 ఉన్నాయి ఇవన్నీ. ఇవన్నీ అవే, ఇవన్నీ అవైలబుల్గా. ఇవన్నీ 200 ప్లస్, ఇవంతా 300 ప్లస్ sarees. ఈ సెక్షన్ అంతా నైటీ సెక్షన్ ఇదంతా.
నైట్.
సో ఇదంతా మన స్టోరు. ఇప్పుడు మనం వేరే వాళ్ళు చూపిద్దాము.
ఇక్కడ ఆన్లైన్ అంతా ఇక్కడనే జరుగుతుంది. పర్సన్స్ నవ్వండి ఒకసారి అందరూ మంచిగా.
అందరికి హాయ్ చెప్పండి, హాయ్ చెప్పండి. వద్దులేరా పాపం, వద్దులే.
ఓకే.
అందరు హాయ్ చెప్పండి ఒకసారి, కెమెరాకి హాయ్ చెప్పండి అందరు. అయ్యో అందరు సిగ్గుపడుతున్నారు, ఏంది ఎంత సిగ్గుపడుతున్నారు?
వాళ్ళే.
అయ్యో బతుకమ్మ ఆడుతున్నావా?
లేదా?